మీరు ఆన్ చేస్తే
ఫస్ట్ బట్టలు వేసుకోండి. ఏడు జతలు బట్టలు వేసుకోవచ్చండి.
ఉమ్,
ఏడు జతలు అంత తక్కువ వేసుకున్న పర్లేదు కానీ ఎక్కువ వేయకూడదు.
ఉమ్,
ఆ బట్టలు తగ్గట్టుగా లిక్విడ్ వేసుకోవాలండి.
ఉమ్, ఉమ్.
మాకు శాంపిల్కి ఇస్తాడు. ఇది అయిపోయాక అయిపోయాక ఇది ఎంత ఉండదులేండి, మీరు మామూలు తెచ్చుకొని వేసుకోవాలి.
ఏది వాడాలి లిక్విడ్?
సర్ఫ్ ఎక్సెల్ ఏదైనా పర్లేదు,
ఉమ్. సర్ఫ్ ఎక్సెల్ కదా?
సర్ఫ్ ఎక్సెల్ ఇస్తాడు లిక్విడ్.
ఉమ్.
మీరు ఏమైనా కంఫర్ట్ అది వేసుకోవాలంటే ఇందులో వేసుకోవాలండి.
ఇందులో వేసుకోవాలా? ఉమ్,
వేసాక బట్టలు వేస్తారు. ఫస్ట్ లిక్విడ్ వేసుకుంటారు.
ఉమ్,
ట్యాప్ కనెక్షన్ ఇచ్చాక ఇప్పుడు ట్యాప్ ఆన్ ఉంచేసుకోండి మీరు ఎప్పుడు.
ఉమ్,
తర్వాత ఇక్కడ స్విచ్ చేస్తారు. స్విచ్ చేసాక ఇక్కడ రెడ్ బటన్ నొక్కుతారు.
ఉమ్,
రెడ్ బటన్ నొక్కితే మీకు ఇందులో పది ఆప్షన్లు ఉంటాయండి.
ఉమ్,
ఒకటి నుంచి పది ఆప్షన్లు ఉంటాయి.
ఉమ్,
ఈ ఆప్షన్లు ఏంటంటే ఈ ప్రోగ్రామ్ అనేది నొక్కితే ఇక ఒకటి ఆప్షన్ వచ్చింది.
ఉమ్,
ఒకటంటే ఇదిగోండి ఇక్కడ ఆటో, ఒకటంటే ఆటో అంటే మీరు ఎలాంటి బట్టలు వేసుకున్నా ఎన్ని వేసుకున్నా మామూలుగా అయిపోద్దండి, ఆప్షన్లో అయిపోద్ది.
ఉమ్, ఉమ్,
ఇది ముప్పై గంట టైం పడుతుందండి.
ఉమ్, ఉహు,
తర్వాత రెండో ఆప్షను రెండు అంటే ఇది టబ్ క్లీను.
ఉమ్,
టబ్ క్లీన్ అంటే బట్టలు వేసి వాడడానికి కాదండి, దీనికి ఒక పౌడర్ ఉంటుంది క్లీనింగ్ చేసుకోవడానికి అనమాట.
ఉమ్, ఉహు,
ఆ పౌడర్ మామూలుగా ఈ లిక్విడ్ వేసి దాంట్లో వేసి ఈ ఆప్షన్ టూలో పెట్టుకొని స్టార్ట్ చేయాలన్నమాట.
ఉమ్, ఉహు.
తర్వాత టూ త్రీ ఆప్షన్ త్రీ అంటే యాంటీ బ్యాక్టీరియల్, అంటే బయట ఏమైనా వర్షంలో అది తడిసి వచ్చినప్పుడు బట్టలు అవి అలాంటివి వేసుకోవాలండి.
బట్టలు త్రీలో పెట్టుకోవాలా?
త్రీ అండి, ఇంకా ఇక్కడ రాసి ఉంటుంది మీకు ఏదైతే.
ఉహు, ఓకే.
తర్వాత ఆప్షన్ ఫోర్ వచ్చి సింథటిక్స్, అంటే మన క్లాత్ సింథటిక్ క్లాత్ ఉంటుంది కదా అది దానికండి.
ఉమ్,
తర్వాత ఫైవ్ వచ్చి కాటన్, కాటన్ బట్టలకి.
ఉహు, ఉహు,
సిక్స్ వచ్చి హెవీ వాష్, అంటే బాగా మురికిగా ఉండి బాగా ఎక్కువ వాష్ చేయాలంటే అందులో పెట్టుకుంటే ఎక్కువ టైం తీసుకొని ఎక్కువ వాష్ చేద్దాం అనమాట.
ఉమ్, ఉమ్,
తర్వాత సెవెన్, సెవెన్లో వచ్చి మీకు జీన్స్ డీప్ క్లీన్, అంటే జీన్స్ ప్యాంట్లు అవి ఉంటాయి కదండి దానికి.
ఉమ్,
తర్వాత ఎయిట్, ఎయిట్ వచ్చి బేబీ వేర్ అంటే పిల్లల బట్టలు.
ఉహు,
నైన్ వచ్చి క్విక్ వాష్, అంటే మీకు తొందరగా అయిపోద్ది, ఒక అరగంటలో అయిపోద్ది అనమాట, ఇరవై ఎనిమిది నిమిషాల్లో.
ఉమ్,
తర్వాత టెన్ వచ్చి శారీస్ అవి వేసుకోవడానికి.
ఉహు,
అది మీరు ఎలాంటివి వేసుకున్నా ఆ ఆప్షన్లో పెట్టి స్టార్ట్ చేయాలి.
ఉహు,
లేదు ఇవన్నీ కాదు అనుకుంటే ఈ కాటను లేదా పిల్లలు ఇవన్నీ మనకి ఎందుకు తలపోటు అనుకుంటే ఆ ఒకటే ఆప్షను, ఇది స్టార్ట్ చేయడం నెంబర్ వన్ ఆటో, అది ఇది రెడ్ నొక్కడం, ఇది స్టార్ట్ చేయడం.
ఉమ్. ఒకటి ఆప్షన్ ఉంటుందా? ఉమ్, ఉమ్, ఉహు, అట్లాగా అరగంట పడుతుందా?
అంతే. అరగంట కాదండి, ఫస్ట్ చూపించాను కదా మీకు,
ఉమ్. అది ఇరవై ఎనిమిది నిమిషాల?
ముప్పావు గంట అండి.
ముప్పావు గంట.
అదే వాటర్ తీసుకొని ఉతికి నానబెట్టి పిండి అన్నీ అదే చేస్తుంది. అయిపోయాక ఆగిపోద్ది.
ఉమ్.
ఆగిపోయాక స్విచ్ కట్టేసుకొని బట్టలు తీసుకోవడం.